లయన్స్ క్లబ్ అఫ్ హైదరాబాద్ కాచం ఆధ్వర్యంలో 134వ అంబేద్కర్ జయంతి కార్యక్రమం నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా చైతన్యపురి శివాజీ విగ్రహం దగ్గర అల్పాహార వితరణ కార్యక్రమం నిర్వహించారు.
ఈక్విఫాక్స్ అనేది ఒకటి బ్యాంక్ స్టార్ట్ అయింది.
ఇక్కడికి వచ్చేసిన రామపేటన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు గుర్తొచ్చి కారు కాదు, ఎట్లా వస్తారు అర్థం. నేను ఈ ప్రోగ్రామ్ వెనక్కి చేస్తాను, ప్రోగ్రామ్ వెనక్కి చేస్తాను.
అన్న కొంచెం అందరు వెనక చేరండి అన్న. అన్న వెనక చేరండి, అందరూ వెనక చేరండి, వెనక చేరండి, కొంచెం వెనక చేరండి అన్న, కొంచెం అటు జరగండి, జరిగే అందరూ వస్తారు.
సైడ్కి స్ప్రెడ్ అవ్వండి. అందరు వస్తారు. కొంచెం నేను వెనక.
కాలనీ ప్రెసిడెంట్ లక్ష్మణాచారి గారికి స్టేజ్ మీదకి రాగలరు.
రాజభవన్ బండి అది రాజభవన్ ఆర్డర్ దానికి.
బ్యాగ్ ఉంది చూడండి.
అన్న కొంచెం వెనక అన్న, వెనక చేరండి. ఒకసారి చూడండి. అరుణానా, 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 ఫోటో అయిపోయింది, ఫోటో అయిపోయింది.
జోహార్ జోహార్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సాధిస్తాం, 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 సాధిస్తాం,
ఆశయాలు సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం,
అన్న వెనక చేరండి. అన్న వెనక రండి అన్న మీరు.
ఈ కార్యక్రమం ఉద్దేశించి
ఎందుకురా?
దిగానా?
అన్న ఆడికి పోదామన్నా.
మున్సిపల్ కాలనీ ఏదో టైం అయిపోయింది, 8:30 కాడాలి.
అవునా?
Sir ఇటు చూడండి. వస్తుంది సార్, ఆఫీసు ఇటు ఇటు అన్నా కొంచెం, అన్నా కొంచెం, అన్నా సీనా కొంచెం చేరానా, ఇటు ఇటు.
Sainagar colony welfare association ఆధ్వర్యంలో మిత్రుడు బొర్రా అంబేద్కర్ మాదిగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అంబేద్కర్ ఆశయ సాధన ప్రేమికులందరికీ కూడా జై భీములు. ఈనాటి ఈ కార్యక్రమానికి ఉద్దేశించి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా మల్లెటి రంగారెడ్డి గారికి, మా సాయినగర్ కాలనీ ప్రెసిడెంట్ లక్ష్మణాచారి, మరి గౌరవ అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి గారు, మా ఎక్స్ రాష్ట్ర సమన్వయకర్త కేవీఎల్ గారు, నాతో పాటు ఉన్నటువంటి మా లయన్స్ మెంబర్స్ అందరు కూడా పేరు పేరున కాలనీ పెద్దలందరి పేరు అందరికీ కూడా జై భీములు. ముఖ్యంగా 134వ జయంతి సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నో విపత్కరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా ఎస్సీ వర్గీకరణ అనే అంశాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటికెళ్ళో దాదాపు 30 సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఉదయం 11 గంటలకు Telangana sub committee, cabinet sub committee SC ఉపకులాలు అయినటువంటి మొత్తం 159 ఉపకులాలని ఎస్సీ జాబితాలో చేర్చి 1% కొంతమందికి, 9% కొంతమందికి, ఏ కేటగిరీలో 1%, బి కేటగిరీలో 9%, సి కేటగిరీలో మిగతా 5% చేర్చి ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా, జయంతి సందర్భంగా తీసుకోవడాన్ని మొత్తం యావత్ తెలంగాణ ప్రజలు హర్షించే విధంగా ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం అంబేద్కర్ ఆశయ సాధనలను చెప్పుకుంటూ అంబేద్కర్ ఆశయ సాధనలకు తిలోదకాలు ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా ఒక పక్క రాహుల్ గాంధీ గారేమో రాజ్యాంగ పరిరక్షణ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం అని ఆయన పుస్తకాలు పట్టుకొని ఆయన తిరుగుతున్నాడు. కేంద్ర ప్రభుత్వం మాత్రం దానికి తిలోదకాలు ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు మనం గమనిస్తున్నాం. కానీ అట్టడుగున్నటువంటి నిమ్న జాతికి సంబంధించినటువంటి అంశాలను మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోకపోవడం అనేది బాధాకరమైన విషయం. కాబట్టి మరి మళ్ళీ ఒకసారి అంబేద్కర్ జన్మించేంత వరకు కూడా ఈ ఆశయ సాధన జరుగుతుందో జరగదని ఒక అపోహలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా అంబేద్కర్ నిర్మించినటువంటి రాజ్యాంగం ఏదైతుందో ఆ రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిర్ణయాలు తీసుకొని అట్టడుగున్నటువంటి జాతుల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మిత్రులు అరుణ్ మరొకసారి జై భీమ్.
ఈ కార్యక్రమం ఉద్దేశించి కాంగ్రెస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ అన్న బండ సురేందర్ రెడ్డి మాట్లాడారు. రామరెడ్డి అన్న గారిని మాట్లాడారు.
జయంతి సందర్భంగా మరి ముఖ్యంగా గత సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో
భారతదేశ పౌరులారా, ముఖ్యంగా ఈ చైతన్యపురి సెంటర్లో ఎంతో చైతన్యంతో అంబేద్కర్ గారి 134వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరుడు అరుణ్ కుమార్ గారిని, వారి టీంలందరినీ కూడా అభినందిస్తున్నాం. అలాగనే సోదరుడు ఐప్సో రాష్ట్ర నాయకుడు, ప్రధాన కార్యదర్శి, V3 channel అధినేత, విశ్వంబర పత్రిక ఎడిటర్ సోదరుడు రామచంద్ర గారు, ప్రియమైన మిత్రులారా, 134 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి అంబేద్కర్ ఈనాడు పుట్టినటువంటి ఒక సాధారణ మానవుని జీవితాలను వ్యత్యాసం చేసుకుంటే 1947లో స్వాతంత్ర్యం వచ్చి అనేక హక్కులతో అనుభవిస్తున్న ఇప్పుడు మనము హింసత్వంలో, దోపిడీలో, అరాచక పాలనలో అలమటించిపోతున్నామంటే 134 సంవత్సరాల క్రితం అంబేద్కర్ జీవన పరిస్థితి ఏ రకంగా ఉందో ఆలోచించుకోవచ్చు. ఆయన ఇచ్చినటువంటి, ఆయన పడ్డటువంటి కష్టాలు, ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన విజన్, ఆయన రచించినటువంటి రాజ్యాంగం భారతదేశ ప్రజలకే కాదు ప్రపంచానికి కూడా ఆదర్శవంతంగా ఉన్నదని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు దేశంలో మొత్తము రాజ్యాంగానికి ప్రమాదం సంభవించింది, జాతికే భారతదేశానికే ప్రమాదం సంభవించింది. కాబట్టి ఈ పరిస్థితులలో కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా విద్యార్థులు, యువకులు, మేధావులు, కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసినటువంటి సందర్భం. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ లాంటి వ్యక్తులు, అదేవిధంగా గాంధీ మహాత్ముడు, నెహ్రూ లాంటి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు పోరాడి సాధించుకున్నటువంటి స్వాతంత్రాన్ని మనం పరిరక్షించుకోవాలి. అంబేద్కర్ గారి రచించినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి. రాజ్యాంగం యొక్క మౌలిక అంశాలు ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు ప్రజానికానికి చేరేంత వరకు కూడా ఇక్కడ ఉన్న మనం అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా శపథం చేయాలని, అందుకు మా వంతుగా అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం జాతీయ కౌన్సిల్గా అదే పిలుపునిచ్చింది. మొన్న భగత్ సింగ్ 23వ వర్ధంతి నుంచి ఈ రోజు నాటికి కూడా అంబేద్కర్ జయంతి నాటికి కూడా ప్రతి రాష్ట్రంలో వాడవాడలో కూడా అంబేద్కర్ ఆశయాలను, రాజ్యాంగ ప్రాముఖ్యతను విస్తృతంగా పరిచయం చేయాలి, ప్రచారం చేయాలని చెప్పింది. దాంట్లో భాగంగానే ఇవాళ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో భాగస్వామ్యం చేసినటువంటి ఆ మిత్రుడు అరుణ్ కుమార్కి, కాచం సత్యనారాయణ గారికి, శ్రీధర్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
చిన్నదా ఇక్కడ అందరికీ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు జరుపుకుంటున్న అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఆ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా సాంఘిక అసమానతలు ఎక్కువై ప్రజలంతా ఒకటే అనే ఉద్దేశంతో ఆ రోజు అంబేద్కర్ గారు అందరం కూడా మానవ పుట్టుకనే పుట్టినాం, ఎవరి కులం వాళ్ళకు ఉంటుంది, ఎవరి కులాన్ని వాళ్ళు అభిమానించుకోవాలి. కానీ ఆర్థిక అసమానతలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ రోజు రిజర్వేషన్ సిస్టమ్ తీసుకురావడం జరిగింది. అది చాలా మంచి పద్ధతి. ఎవరైనా కూడా ఒకటే, ఎవరి కులంని ఎవరి మతంని వాళ్ళు అభిమానించుకుంటూ సాంఘిక అసమానతం లేకుండా అందరూ అన్నదమ్ముల లెక్క మెలగాలనే ఉద్దేశంతో ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించడం అది అందరికీ స్ఫూర్తిదాయకం. అటువంటి మహనీయుని ఉత్సవాన్ని ఈరోజు చైతన్యపూర్లో జరుపుకోవడం ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం నాకు సంతోషంగా ఉన్నది. కాబట్టి అందరూ కూడా అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతున్నాయో అందరూ సమానులే, అన్నదమ్ముల లెక్క మెలగాలి సమాజంలో, పొద్దున్న లేస్తే అందరం కలిసి ఉండాలనేది ఏదైతే తీసుకున్నామో ఆ ఆశయాలను, ఆ మహనీయుని ఆశయాలను అందరూ కూడా సాధించడానికి అందరి పాత్ర ఉండాలి, అందరు కృషి చేయాలి. ఈరోజు అందరం కూడా ఇంచుమించు అంబేద్కర్ ఆశయాలకు దగ్గరగా ఉన్నాం. అంబేద్కర్ ఏదైతే అనుకున్నాడో అది నెరవేరింది, దగ్గరగా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెద్ద పండుగ వాతావరణంలో ఎప్పటికి కూడా జరుపుకుంటూనే ఉండాలి. మరొకసారి అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు.